హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము శనగిత్తనాలు చింతచారు చిన్న ఆనియన్స్తో ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది పల్లెటూరు స్టైల్లో. దీనికి కావాల్సిన పదార్థాలు: చింతపండు కొద్దిగా, వేయించిన పల్లీలు ఒక కప్పు, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను, చిన్న ఆనియన్స్ కొన్ని, కరివేపాకు, కారము, ఉప్పు. కారం రెండు టేబుల్ స్పూన్ తీసుకోండి, సాల్ట్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇప్పుడు చింతపండును ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టేసుకుందాం. అందులోకి ఉప్పు కూడా వేసేసుకుందాం. బాగా చింతపండు నానేలోపు అది కూడా ఉప్పు కరిగిపోతుంది. ఇప్పుడు ఒక జార్లోకి జీలకర్ర, పల్లీలు కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు నానిపోయింది కదండి. ఇప్పుడు బాగా మెత్తగా పిసుకొని ఈ విధంగా వాటర్ తీసేసుకుందాం. దాంట్లోకి మనము మిరప్పొడి మన కారాన్ని బట్టి తీసుకుందాం. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఆ ప మిరప్పొడి ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పల్లీలు, జీలకర్ర పౌడర్ కూడా ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర కొద్దిగా, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఒక రెండు తుంచి వేసుకోవాలి. ఇప్పుడు చిన్న ఆనియన్స్ వేసుకొని కొద్దిగా వేయించుకుందాం. వన్ మినిట్ అట్లా వేయించుకొని ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా ఆనియన్స్ వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం మిక్స్ చేసుకున్నాం కదండి పల్లీల పౌడరు, చింతపండు రసము, ఇది వేసేసుకుందాం. మూత పెట్టేసుకొని బాగా మరగనిద్దాం. ఈ విధంగా మరిగిందంటే ఇంకా అయిపోయినట్టేనండి, శనగింజల చింతచారు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీ శనగింజల చింతచారు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో ఈజీ పల్లెటూరు స్టైల్లో శనగింజల చింతచారు రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి.